ఎన్ని
ఎదురుచూపులకు సంబంధించి కూడా ఈరోజు మనం ఎన్నికల స్కెడ్యూల్ ఏదైతే ఉందో అది రిలీజ్ అవ్వడం జరిగింది. దాని నోటిఫికేషన్ అది కూడా అక్టోబర్ తొమ్మిది నిర్ణయించారు. మరి దీనికి సంబంధించి నలభై రెండు శాతం బీసీ కోటాతో రేవంత్ టీం సంబరాలు ఖాయమా, అడ్డంకులేం లేకపోతే Congress పార్టీకి లోకల్ పట్టమా? అంటే మరోవైపు ప్రధాన ప్రతిపక్షం బీజేపీ అని చెప్పుకుంటోంది. దానికి సంబంధించి కూడా జిల్లాల పర్యటన కావచ్చు. ఇప్పుడు సత్తా చాటితే గనక రానున్నటువంటి అసెంబ్లీ ఎలక్షన్స్లో ఖచ్చితంగా ముందుంటామని బీజేపీ భావిస్తుంది. మరి BRS వర్షన్ ఏంటి తెలుసుకుందాం. విజయ ఆర్య క్షత్రి గారు ఉన్నారు. విజయ ఆర్య క్షత్రి గారు నమస్కారం. BRS వర్షన్ BRS వర్షన్ ఏంటంటే గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఇప్పుడు అంతా కేటీఆర్ గారు చేసినటువంటి వ్యాఖ్యలు, కేసీఆర్ రావాలని చూస్తున్నారని అంటున్నారు.
నమస్తే నమస్తే అండి.
దానికి ఎగ్జాంపుల్స్గా రైతుల పరిస్థితి, తెలంగాణలో యూరియా సమస్యలపై మాట్లాడారు. అసలు BRS వర్షన్ ఏంటి? మేము ప్రధాన ప్రతిపక్షం బీజేపీ అని చెప్తున్నటువంటి పరిస్థితి.
ఇప్పుడు వాళ్ళు ప్రధాన ప్రతిపక్షం కాకపోతే పాలక పక్షం అని చెప్పుకొని మాకేమన్నా ఫరక్ పడేది ఉందా? ఇద్దరు ఎట్లయినా ఎట్లయినా వాళ్ళు పాలకపక్షం. ఎందుకంటే Congress భారతీయ జనతా పార్టీ అంతర్గతంగా కొల్లాడై నడుస్తున్నది. వాళ్ళిద్దరూ అంతర్గతంగానేమో అలయన్స్, సెంట్రలైజ్ ఏమో రేవంత్ రెడ్డి గారు, బహిర్గతంగానేమో రెండు పార్టీలు ఇరు జాతీయ పార్టీలు అన్నట్టు. అందుకోసం వాళ్ళు అనుడు కూడా కరెక్టే. ఎందుకంటే ప్రధాన ప్రతిపక్షం అని చెప్పుకో దాంట్లో మేమేమంటున్నామంటే అంతకంటే మున్పు మేము కూడా పాలక పక్షం అని చెప్పుకుంటే బాగుంటుందని భారతీయ జనతా పార్టీని మేము ఆ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మేమే పాలకపక్షం అని చెప్పుకోండి. ఇకపోతే ఈరోజు రెండు వేల పంతొమ్మిది స్థానిక సంస్థల ఎన్నికలలో ఎనభై శాతం పైచిలుకు BRS పార్టీకి సంబంధించిన మొత్తం సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, జిల్లా పరిషత్ చైర్మన్, అలాగే మున్సిపాలిటీలకు సంబంధించి ఆ చరిత్రను మళ్ళీ డబల్గా తిరగ రాసేటటువంటి అవకాశం ఖచ్చితంగా ప్రజలు BRS వెనకాల ఉన్నారు అనడానికి ఈరోజు ఏ సర్వేలు తీసుకున్నా కూడా మీకు సుస్పష్టం అవుతుంది. ఎందుకనంటే ఈరోజు ద్వంద్వ నీతి, భారతీయ జనతా పార్టీ బీసీ రిజర్వేషన్స్ కు అగెనెస్ట్, బీసీలకే కాకుండా ఎస్సీ రిజర్వేషన్లకు, ఎస్టీ రిజర్వేషన్లకు, మైనారిటీ రిజర్వేషన్లకు భారతీయ జనతా పార్టీ అగెనెస్ట్. ఇది క్లారిటీ. రెండవది, మరి బీసీలకు నలభై రెండు శాతం వాటా ఇచ్చి ఇవ్వ ఇచ్చి దాన్ని చట్టబద్ధంగా, నిజాయితీగా, నిష్ఠతో, నిబద్ధతతో ఒక చట్టం వచ్చిన తర్వాత రిజర్వేషన్లు అమలు చేసేది పోయి కోర్టుకు భయపడి, జనాలకు ఇచ్చిన మాటకు భయపడి తొందరపాటులో ఈరోజు ఏ విధమైనటువంటి చర్యలు చేపడతా ఉన్నది అనేది ప్రజలకు అర్థమవుతా ఉన్నది. ఈరోజు నిజంగా కూడా గ్రామాలలో మీరు వెళ్తే Congress పార్టీకి నూకలు చెల్లినాయి అనే పరిస్థితే ఉన్నది. కానీ ఈరోజు మా గౌరవ మానవతారాయ్ గారు పాపం ఆయన నిజాయితీపరుడు కాబట్టి ఆయన పార్టీ కోసం మాట్లాడక తప్పదు. అయితే విషయం ఏంటంటే ఈరోజు ఖచ్చితంగా మొత్తం గ్రామీణ ప్రజలు కేసీఆర్ గారు వెనకాల ఉన్నారు. ఎందుకనంటే ఈరోజు ఆలమట్టి డ్యాము పెంచుతా ఉంటే అక్కడ Congress పార్టీ ప్రభుత్వం ఉన్నది, మరి అక్కడ రాహుల్ గాంధీ గారు, మరి ఇక్కడ రేవంత్ రెడ్డి గారు దాని గురించి మాట్లాడరు. అక్కడ బనకచర్లలో మరి మొత్తము తెలంగాణ నీళ్ళని దోసుకొని పోతా ఉంటే మరి ఇక్కడ రేవంత్ రెడ్డి గారు మాట్లాడరు, మరి చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన ఏ నాయకుడు కూడా మాట్లాడరు ఇంటర్నల్ గా. అలాగే భారతీయ జనతా పార్టీ మాట్లాడదు. అంటే ఈ ద్వంద్వ వైఖరి ఇరు జాతీయ పార్టీలు తెలంగాణ ప్రజలకు మోసం చేయడానికి వీళ్ళు అల్లుకున్నటువంటి ఇది ఒక ఒక నాటకం. అందులో భాగంగానే ఇది బూటకం అనే విషయం మొత్తము మా తెలంగాణ ప్రజలకు, బీసీ సమాజానికి, ఎస్సీ సమాజానికి, ఎస్టీ సమాజానికి అర్థమైంది. మీరు సోదర ఒక్కసారి వినాలే, ఈరోజు పదిహేను శాతం ఉన్నటువంటి ఎస్సీ రిజర్వేషన్లు పద్దెనిమిది శాతానికి పెంచాల్సిన అవసరం ఉంది. ఎస్సీ రిజర్వేషన్లు పన్నెండు శాతానికి పెంచాల్సిన అవసరం ఉన్నది. మరి బీసీల రిజర్వేషన్లు పెంచారు కానీ మరి ఈ జీవోతో పాటు మరి ఎస్సీ రిజర్వేషన్లు ఎందుకు పెంచలే? దాన్ని సెన్సెస్ లెక్కల ప్రకారం రెండు వేల పదకొండు దాని లెక్కల ప్రకారం ఎందుకు తీసుకోవాలి? మరి బీసీ రిజర్వేషన్స్ ఎట్లయితే లెక్క చేసినావో ఎస్సీ రిజర్వేషన్లు ఎస్సీ రిజర్వేషన్లు పెంచాలి కదా. అంటే ఇక్కడ ద్వంద్వ వైఖరి ప్రతి విషయంలో, ప్రతి సామాజిక వర్గం విషయంలో Congress పార్టీ ఆడుతున్న నాటకం. రెండవది, ఇక్కడ మరి భారతీయ జనతా పార్టీ చట్టానికి మరి Congress పార్టీ పంపించినప్పుడు బిల్లు సంతకం పెట్టలే. అలాగే ఈరోజు మరి ఆర్డినెన్స్, స్పెషల్ ఆర్డినెన్స్ తీసుకొస్తే ఆ ఆర్డినెన్స్ కాగితం కిందే ఉండే, ఇక ఏం చేస్తారు? రెండవది, ఇవాళ ఈరోజు ఈరోజు దాదాపు పది పది అగెనెస్ట్ గా పది మంది ఈరోజు కోర్టుకెళ్ళిరండి.
Right
పది ఫైల్స్ పడ్డాయి, పిటిషన్స్ పడ్డాయి. అంటే ఈ జీవో ద్వారా ఎన్నికలు జరిగాయి అన్నికే. ఇంతకుముందు మరి మన భారతీయ జనతా పార్టీ అధికారాన్ని చెప్పినట్టుగా ఈరోజు మరి వేరే రాష్ట్రాలలో ఈ విధంగా జీవోలు తీసి ఎన్నికలకు పోతే అవి రద్దయినాయి. కాబట్టి ఈ ఎన్నికలను మేము చేసినట్టు చూపెట్టాలి, ప్రతిపక్షాలు ఆపినట్టు చూపెట్టాలి. ఇందులో భాగంగా మళ్ళీ మాకు వచ్చినటువంటి కీర్తి ప్రతిపక్షాల మీద వెయ్యాలనే కాంక్షతోటి Congress ఉన్నది.
right right Vijay గారు, విజయార్య గారు.
ఎన్నికలు జరపాలని తలంపు.
లేదు.
దానికి దానికి నర్రా విజయ్ గారు ఏమంటారు విందాం. విజయ్ గారు ఏమంటారు? ఈ ఎన్నికలు మేము జరిపినట్టు చూపించాలి, దానికి వాళ్ళు